సరే, అబూబక్కర్ అబ్దుల్లా గురించి గుణశేఖర్ ఇచ్చిన క్లూ మీద వర్క్ చేయమని చెప్పాను, అదేమైంది? వెంటనే పంపించమని చెప్పు. అవును, ఇంపార్టెంటే. నేను వైజాగ్ వచ్చాను. గుణ, టేక్ అ లుక్. ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించిన full social media analysis, including reports from Android and Apple. Social మీడియాలో Google, YouTube, F B, Twitter, Instagram ఇలా అన్నింటినీ ఫుల్గా స్కాన్ చేశాం.
ఓకే,
ఐసిస్కి అనుకూలంగా పోస్ట్ చేసి రీట్వీట్ చేసిన దాదాపు నూట ఐదు అఫీషియల్ అకౌంట్స్ని లాస్ట్ ఇయర్ బ్లాక్ చేశాం. వీళ్లలో కొంతమంది ఓపెన్గా ఐసిస్కి ప్రాపగాండా చేస్తున్నారని ఐదుగురిని అరెస్ట్ కూడా చేశాం. కానీ వీళ్ళకి అబూబకర్ అబ్దుల్లాకి డైరెక్ట్ కనెక్షన్ ఉన్నట్లయితే అనిపించట్లేదు.
ఏం చేద్దాం?
అందుకే ఎనిమిది పెళ్లిళ్ళు, రావణ అండ్ రిసరక్షన్ ఈ పదాలతో ఫిల్టర్ చేశాం. And we found this one guy. It is Jobo.
ఈ లోకం దద్దరిల్లే టైం దగ్గర పడింది my dear friends. రేసర్
Ravana రాజ్యం రగులుతుందని ఒక వీడియో బ్లాగ్ పోస్ట్ చేశాడు. క్లియర్గా ఏం చెప్పలేదు, but quite suspicious. Check him out.
ఇప్పుడు నేను చెప్పబోయే మ్యాటర్ చాలా ఇంపార్టెంట్ అయింది. రావణాసురుడు ఎనిమిది చోట్ల పెళ్లిళ్ళు చేసుకోబోతున్నాడు. ఈ పెళ్లిళ్ల గురించి చాలా డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. కానీ అంతకంటే ముందు ఈ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి?
ఎవడీడు?
లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్స్ లో మాత్రం తిట్లు తిట్టకండి.
Hi sir.
Excuse me sir, it is Jobo sir. నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఒక ఫోటో కోసం.
ఫ్యానా నాకు?
Yeah,
రెండు రెండు నేను కూడా ఉంటే బాగుంటుంది. ఇలా ఇవ్వండి, నేను తీస్తా.
thank you sir, thank you sir, thank you so much sir.
అయ్యో, నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారంట.
ఇది మీరు అడిగిన డొనేషన్.
ధన్యవాదాలు.
Sir hamburger.
ఏంట్రా కళ్ళు కవర్ మీద పడ్డాయి?
అదేం లేదు సార్.
నాలా కష్టపడి సంపాదించు. బొరా పో. ఏంటి రిపోర్టర్, వెయిట్ తక్కువగా ఉంది.
మీరు అడిగినంత వెయిట్ ఉంది బ్రో.
ఓకే,
చెప్పండి బ్రో, రావణ రాజ్యం రగులుతుందని ఒక వీడియో బ్లాగ్ రిలీజ్ చేశారు కదా, అది తీవ్రవాదులకి సంబంధించిందేనా?
అవును చేశాను. వాళ్ళు తీవ్రవాదులో కాదో నాకు తెలీదు. నేను ఇంతకు ముందు ఎప్పుడూ వాళ్ళని కలవలేదు.
ఓ,
కానీ ఐసిస్ వాళ్ళ గ్రూపు ప్రెజెంట్ ఈ రాష్ట్రం అంతా యాక్టివ్గా ఉందని మాత్రం తెలుసు.
ఆ విషయం మీకెలా తెలుసు?
<laughs> డార్లింగ్, నాకెన్నో తెలుసు డార్లింగ్. అవన్నీ బయటికి చెప్పలేము, చెప్పకూడదు కూడా. అయినా కవర్ తీసుకున్నాం కదా, న్యాయం చేయదు మరి. అందుకని ఇది ఒకటి మాత్రం చెప్తాను. ఇది జరిగి ఒక సంవత్సరం అయి ఉంటుంది. అప్పుడే ఈ గ్రూపు ఇంట్రడ్యూస్ అయింది.
అంతకు మించి చెప్పకూడదు డార్లింగ్, బిజినెస్ సీక్రెట్.
ఏం బిజినెస్ అది? చెప్పకూడనంత సీక్రెటా? వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేసావు చెప్పు జోబో.
డార్లింగ్, నువ్వు అడిగిన స్టైల్ నాకు నచ్చలేదు డార్లింగ్. గుండె పిండేసినట్టు అన్కంఫర్టబుల్ చేసావు పోలీసోడు అడిగినట్టుగా. రే సతే, నా గురించి ఇడి చెప్పరా.
పొర పుల్క.
పుల్కానా?
ఏయ్, తిన్నగా చెప్తావా లేదా నన్ను చెప్పించమంటావా?
నేను నరసింహలో రజనీ టైప్. మంచి వాళ్ళకి రహదారు లాంటి, అదే చెడ్డోళ్ళకి గోదావరి లాంటి గుర్తుంచుకో. నేను మంచోడ్నో చెడ్డోడ్నో బయట పెట్టాల్సిన సమయం ఇప్పుడొచ్చింది. నీకు గులాబ్ జామే. <laughs> విక్టర్ డార్లింగ్, ఇక్కడ ఒకడు పచ్చ జుబ్బా వేసుకుని జర్నలిస్ట్ మ్యాన్ తెగ రెచ్చిపోతున్నాడు. నా కోసం ఒక చిన్న హలో మాత్రం చెప్పు డార్లింగ్. ఇదిగా మాట్లాడు. ఈ ఏరియా ఇన్స్పెక్టర్ విక్టర్ సాల్మన్. భయపెడితే భయపడతావా? మాట్లాడు.
Inspector Victor Solomon, this is Gunasekhar Shankar నుంచి ఎన్ఐఏ. టెర్రరిజంని సపోర్ట్ చేసినందుకు మీ ఫ్రెండ్ జోబోని, ఏకేఏ it is జోబోని తడా చట్టం కింద అరెస్ట్ చేస్తున్నాం. మీరు ఆయనకి క్లోజ్ ఫ్రెండ్ అని చాలా గొప్పగా చెప్తున్నాడు. ఇన్వెస్టిగేషన్కి కబుర్ చేస్తాను, వచ్చేయండి సాల్మన్. ఇప్పుడు సెల్ఫీ తీసుకుందామా డార్లింగ్?
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్.
పైగా రజనీకాంత్ డైలాగ్ని ఖూనీ చేస్తావరా పాండా.
ఎంత చల్లగా ఉందేంట్రా లోపల? ఏంట్రా చీకటి గదిలో చిత్త కొట్టుడా?
జోబో, బ్లాక్ మార్కెట్లో బిజినెస్ చేస్తున్నానని చెప్పావు. ఏం బిజినెస్? వాళ్లతో నీ కాంటాక్ట్ ఎలా ఏర్పడింది? టైం వేస్ట్ చేయకుండా చెప్పు.
అయ్యో, ఇక్కడ రోస్ట్ అవుతుంది.
జాన్, ఆ సుత్తిడి తీసుకురామా.
సుత్తా? ఇప్పుడు అదెందుకు? తుపాకా? సుత్తి తెమ్మంటే తుపాకీ తెచ్చావిట్రా ముస్తాయాల.
వాళ్ళకి నీకు ఏంటి కనెక్షన్ చెప్పు.
అయ్యో సిస్టర్, కాల్ చేయకు, చెప్తాను. పిఎస్టిఎన్ వాళ్ళకి పిఎస్టిఎన్ నెట్వర్క్ ని హ్యాక్ చేసి ఇచ్చారు. ఇరవై లక్షల కక్కుర్తిపడి బ్లాక్ వెబ్ ద్వారా హ్యాక్ చేసి వాళ్ళకు ఒక ప్రైవేట్ నెట్వర్క్ ని సెట్ చేసి ఇచ్చారు. ప్రపంచంలో ఎక్కడి నుంచి అయినా మెసేజ్ చేయొచ్చు. ఒక రకంగా వాళ్ళ కోసమే తయారు చేసి నెట్వర్క్ సిమ్ కార్డు కూడా అవసరం లేదు. అది క్రియేట్ చేసి ఇచ్చాను అంతే సార్.
నువ్వు మళ్ళీ ఆ నెట్వర్క్ని యాక్సెస్ చేయగలవా?
వాళ్ళు మళ్ళీ నెట్వర్క్లోకి వస్తే, వాళ్ళు వచ్చి యాక్టివ్ అయితే ఏం చేస్తున్నారని అప్పుడు నేను చూసి మీకు చెప్పగలను.
I'll update you sir in a few hours. Okay.
YouTube channel వాడు ఏమని చెప్పాడా?
చెప్పాడు. దినేష్ పిఎస్టిఎన్ నెట్వర్క్ని హ్యాక్ చేసి వాడు అబూబకర్కి ఒక సపరేట్ టెలిఫోన్ నెట్వర్క్ని సెట్ చేసి ఇచ్చాడు.
పిఎస్టీనా?
అవును, పిఎస్టిఎన్ ద్వారానే లోకల్లో ఉన్న టెలిఫోన్ నెట్వర్క్స్ అన్ని ఆపరేట్ అవుతున్నాయి. ఈ fibre optic cables, telephone lines, satellite networks వీటన్నిటిని ఇంటర్లింక్ చేసే ఒక నెట్వర్క్. పూర్వం అది ఎనలాగ్ సిస్టమ్గా ఉండేది, కానీ ఇప్పుడు దాన్ని డిజిటల్గా మార్చారు. అందుకే ఈ జోబో లాంటి వాళ్ళు దాన్ని ఈజీగా హ్యాక్ చేయగలుగుతున్నారు.
సరే, పిఎస్టీఎన్ హ్యాక్ చేయబడిందని టెలికాం రెగ్యులేటరీ అథారిటీకి ఇన్ఫార్మ్ చేద్దాం. We have to inform the ministry.
లేదు, నో దినేష్, జోబో ఆ బ్లాక్ వెబ్ ద్వారా హ్యాక్ చేశాడన్న విషయం ఇప్పుడు మనకి, ఆ అబూబకర్ అబ్దుల్లాకి మాత్రమే తెలుసు. ఈ విషయం బయటికి తెలియకుండా ఉంటేనే మన ఇన్వెస్టిగేషన్కి హెల్ప్ అవుతుంది. ఈ విషయం మనకు తెలుసన్న విషయం అబూబకర్కి తెలియకపోవడమే మనకున్న పెద్ద advantage.
Fine, what's our best option then?
వీడే జోబో, వీడితోనే ఆ నెట్వర్క్ని మళ్ళీ హ్యాక్ చేయిద్దాం. ఆ బ్లాక్ వెబ్ ద్వారా లోపలికెళ్ళి దాన్ని హ్యాక్ చేసి ట్రేస్ చేయాలి. ఒకవేళ వాళ్ళు దాని ద్వారా కాలో మెసేజో చేస్తే మనం ట్రాక్ చేయడం కుదురుతుంది. That's our best option. Trust me on this.
Good morning, Colombo. It's me, R J Nikki from Red F M. What a beautiful sunny day it's today. It's a very, very special day for all our Christian friends. It's absolutely Holy Easter, a day to celebrate for all of us. Let's spread peace, love, and prayers for everyone on our beautiful island. Have a
శ్రీలంకలోని దేవాలయాల్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో ఇలా ఎనిమిది చోట్ల జరిగిన భయంకరమైన బాంబు పేలుళ్లలో రెండు వందల అరవై రెండు మంది మరణించారు. అంతేకాకుండా
శ్రీలంక రాజధాని అయిన కొలంబోలో నేడు ఉదయం ఆరు గంటలకు ఒకే సమయానికి ఎనిమిది చోట్ల అనూహ్యంగా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. ఇది చేసింది ఎవరు, దీని వెనుక ఎవరి హస్తం ఉందనేది ఇంకా తెలియని పరిస్థితుల్లో
రారా. ట్రిప్ ఎలా జరిగింది?
బాగానే జరిగింది.
ప్రజలందరూ భయాందోళనకు గురవుతున్నారు. మొత్తం ఐదు దేవాలయాలు, మూడు ఫైవ్ స్టార్ హోటల్లో బాంబ్ బ్లాస్టులు జరిగాయి. మరణించిన వారి సంఖ్య, క్షతగాత్రులైన వారి సంఖ్య క్రమేపీ పెరుగుతూనే వస్తుంది. వారి కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టింది. పవిత్రమైన ఈస్టర్ రోజున ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం.
శ్రీలంక రాజధాని కొలంబోలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ల గురించి ఇండియన్ ఇంటెలిజెన్స్ ముందుగానే హెచ్చరించింది అన్న విషయం గమనార్హం.
స్నానం చేసిరా, భోంచేద్దాం.
అసలు ఈ సీరియల్ బాంబ్ బ్లాస్ట్ వెనుక ఎవరి హస్తం ఉంది, చేసింది ఎవరు, దీని గురించిన పూర్తి వివరాలు మనకు అందించబోతున్నారు మా ప్రతినిధి శశి గారు.
Gentlemen, sit down please. Now that Sri Lanka is under attack, we need to increase surveillance on all ports of entry into India, especially A P and in Kerala. Railway stations, harbour, airport, bus terminals, all these on high alert, and any suspicious activity to be reported immediately, okay? Now, any leads?
నిన్న టీవీలో మీ సమన్స్ చూశాను బాబా, చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి.
న్యూయార్క్ యూనివర్సిటీ అడ్మిషన్ ఏమైంది రియాజ్?
అడ్మిషన్ వచ్చింది బాబా, వీసా ఇంటర్వ్యూ పూర్తవ్వాలి, దానికోసం చెన్నై వెళ్ళాలి.
గుడ్. ఇలాగే మీ అన్న హైదర్ని కూడా బాగా చదివించి యుఎస్ పంపించాను. But he turned out to be a big disappointment for me. హైదర్లా నువ్వు అయిపోకుండా మన కుటుంబానికి, మన జనానికి బాగా పేరు తెచ్చేలా చదువుకో రియాజ్. ఇంకా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి.
Yes sir, ISIS has claimed the credit for these attacks and ఇప్పుడు ఇండియాలో అటాక్ చేయబోతున్నట్టు వార్నింగ్ కూడా ఇచ్చారు. బట్ మన coastal guards, state police and our S T F team అందరినీ అలర్ట్ చేశాం. We are prepared sir.
Sir, శ్రీలంకలో అటాక్స్ జరిపిన వాళ్ళు including ring leader Mohammed Zaran ఇక్కడ కోయంబత్తూర్లో గ్లోబల్ యూనిటీ స్కూల్ ని విజిట్ చేసినట్టు ఫేస్బుక్ అప్డేట్ వచ్చింది sir.
You mean Doctor Ahmed Zazi's Global Unity School?
Yeah.
Yes sir, కొంచెం డిగ్ చేసి చూస్తేనే తెలిసింది. Global Unity School trust fund నుంచి శ్రీలంకన్ బాంబింగ్లో మాస్టర్ మైండ్ మొహమ్మద్ జరా అకౌంట్కి ఫండ్ ట్రాన్స్ఫర్ చేశారు. ఆ రీజన్తో ఆయన అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేయొచ్చు కదా sir?
No, we can't. ఆయన స్కూల్ ట్రస్ట్ ఫండ్స్ నుంచి కొన్ని వేల అకౌంట్స్లోకి ప్రతి నెల ఎంతో డబ్బు చారిటీగా వెళ్తుంది. బట్ అది ఆయన పర్సనల్ అకౌంట్ కాదు. So we can't directly link him.
Sir, doctor Zazi చాలా చారిటీ వర్క్స్ చేస్తుంటారు. ఇంచుమించు ఇరవై లక్షల ఆన్లైన్ ఫాలోవర్స్, సొంతంగా ఓ టీవీ ఛానల్, అందులో వంద మిలియన్ వ్యూయర్స్ అని పెద్ద గుంపునే తయారు చేసినట్టు మీకు కూడా తెలుసు. And is also a preacher.
Sir, ఆయన ప్రీచర్ ఏం కాదు సార్, ఒక రాడికలిస్ట్ అనొచ్చు. ఈయన సలాఫిజంని ప్రీచ్ చేసి ఎమోషన్స్ని రెచ్చగొడితే చాలామంది యంగ్స్టర్స్ ఉగ్రవాదాన్నే దారిగా ఎంచుకున్నారు. ఆయన ఇన్నసెంట్ ఏం కాదు సార్. ఆయన్ని ఆయన మనుషుల్ని వాచ్ చేస్తే ఏదైనా క్లూ దొరకచ్చేమో.
ఏంటి విషయం?
మేము ఇవాళ బయలుదేరుతున్నాం సార్. రేపు టర్కీకి వెళ్తాం. టర్కీ బార్డర్ నుంచి అటే సిరియాకి.
If chosen God's path, అక్కడున్న మన సోదర సోదరీమణులకి సహాయం కావాలి. Help them. ఇక్కడ మీ ఫ్యామిలీస్ గురించి దిగులు పడకండి, అది నా బాధ్యత.
బట్ మీరు అన్నట్టు ఆయన అరెస్ట్ చేయడానికి మన దగ్గర ఏ డైరెక్ట్ ఎవిడెన్సు లేదు. ఎవరికి తెలుసు, మనం వెతుకుతున్న అబూబకర్ అబ్దుల్లా ఇతను కూడా కావచ్చు sir.
Chita, Doctor Sasi చుట్టూ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ పెట్టండి.
Yes sir. Sir okay sir.
Only temporary, right? పాలకాడ్లో ప్రకాష్ కురూప్ అని ఒక సర్వేలెన్స్ ఎక్స్పర్ట్ ఉన్నారు. Bring him in. జాజీకి సంబంధించిన వాళ్ళందరినీ ఫాలో చేయమని చెప్పండి. I need a full report on all of them within a week.
గుణ, మనకు అడ్డం ఈ గెడ్డమే. గెడ్డపోడు లోపల ఉన్నాడని చెప్తున్నా.
ఓహ్ thanks group. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళచ్చా?
ఎందుకు తొందరపడతావు? ఇప్పుడే కదా సర్వేలెన్స్ స్టార్ట్ చేసింది. There is no proof Guna. తొందరపడి యాక్షన్ తీసుకోలేం. ముందుగా మనం అబ్జర్వ్ చేసి ఎవిడెన్స్ సేకరించడం మాత్రమే మన పని. ప్రస్తుత పరిస్థితుల్లో అతను నీ కంటికి మాత్రమే నేరస్తుడు. ఏమంటావు?
అవును.
ట్రస్ట్ మీ, పట్టుబడతాడు.
ఇర్ఫాన్, ఇలా రా. నైటే కార్తిక్తో కోయంబత్తూరు వెళ్ళి డాక్టర్ జాజీతో ఆ డీల్ పూర్తి చేయి, ఓకే?
ఓకే అన్న.
ఇప్పుడే బస్ ఎక్కాను సార్. ఉదయం ఏడు గంటలకల్లా రీచ్ అయిపోతాను. I'll meet them by ten sir. Meeting అవగానే కాల్ చేస్తాను sir. Good night. Hey Irfan,
hey, నిజంగా నేను నిన్ను ఫాలో చేయట్లేదు ప్రార్థన, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటున్నావు. మొన్న ఇంట్లో, ఇప్పుడు ఇక్కడ, అలా ఎలా?
నిజమే, నాకు కోయంబత్తూరులో పనుందని ఊరందరికీ అబద్ధం చెప్పి నువ్వు వెళ్ళే అదే బస్సులో టికెట్ కొన్నది నేనే. అది సరే, మొన్న యుఎస్ యూకే అని చాలా చెప్పావు, చివరికి నిన్ను కోయంబత్తూరే పంపిస్తున్నట్టున్నారు.
హలో, కోయంబత్తూరులో ఒక ముఖ్యమైన పనుంది, అది అయిపోగానే హైదరాబాద్లో, ఇంకో రెండు రోజుల్లో దుబాయ్, షార్జా, ఇలా ఫుల్ ట్రిప్ ప్లాన్ చేశాను.
ఓ,
అర్థమైందా? తొందరలో ఈ ప్రపంచం మొత్తం చుట్టేస్తాను.
అది చూద్దాంలే.
ఇతను కార్తిక్, మన పరశురామన్న వాళ్ళ అబ్బాయి, నా రెండో బాస్, జూనియర్ కింగ్.
Hi,
నేనే మా నాన్న డబ్బులతో ఊళ్ళో తిరుగుతుంటే నాకు ఇంత బిల్డప్ అవసరమా?
Okay,
nice to meet you Karthik.
Same here.
ఎవరతను? బాయ్ ఫ్రెండా?
చిచి, అంత సీన్ లేదు. వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోమని ఇంట్లో ప్రెషర్. తెలుగు మ్యాట్రిమోనీలో నా ప్రొఫైల్ పెట్టి అబ్బాయిల ప్రొఫైల్లో ఎవరైనా నచ్చారా అని అడుగుతున్నారు. యా,
I want see. ఎవరు నీ పర్సనాలిటీకి మ్యాచ్ అయ్యేలా లేరే. ఇతను ఓకే, కానీ వేరే ఊర్లో సెటిల్ కాబట్టి నో.
నాకు వేరే ఊరైనా ఓకే, యుఎస్ అయితే డబుల్ ఓకే.
అవునా?
అవును,
సూపర్. అప్పుడు ఓకే చెప్పేసి హ్యాపీగా యూఎస్లో సెటిల్ అవ్వచ్చు కదా.
ఊరికే అన్నాను ఇర్ఫాన్, యుఎస్కి వెళ్ళటానిక ఎంత కష్టపడి లా చదువుకుంది. నేను పెళ్లి చేసుకుంటే ఈ ఊరు అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను.
అది మ్యాటర్.
సరే, నువ్వెందుకు కోయంబత్తూరు వెళ్తున్నావు?
ఓ పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేశాము, దానికి కొంచెం ఫండింగ్ అవసరమైంది.
ఓ,
అందుకే ఓ ఫైనాన్సర్ తోటి important meeting.
all the best.
Thanks.
It's raining. Nice. నీ లవ్ స్టోరీ చెప్తావా?
మీ డిన్నర్
లేదు, it's okay. నేను ఊరికే టైంపాస్కి అడిగానంతే. కార్తిక్ వెయిట్ చేస్తున్నట్టున్నారు.
ఏం చెప్పాలి?
అర్చన గురించి చెప్పు. నీ లవ్ స్టోరీ చాలా ఫేమస్ అని వివేక్ చెప్పాడు. ఐఐటీలో చదువుకున్న ఒక ముస్లిం అబ్బాయి, ఓ బ్రాహ్మణ్ అమ్మాయి, వాళ్ళ మధ్య లవ్. ఇంకా ఎనిమిది గంటల జర్నీ. నీకోకే అయితే చెప్పు, I'm ready.
మామూలుగా మన లవ్ స్టోరీస్లో ఒక అమ్మాయిని ఒక అబ్బాయి తెగ వెంటబడి ప్రేమిస్తాడని వింటుంటాం. కానీ నా కథలో అది రివర్స్. తనే నన్ను వెంటబడి ప్రేమించింది.
అయినా మీరిద్దరూ ఇంత డీప్గా లవ్ చేసుకుని ఎందుకు మరి breakup?
I didn't, she did. వేరు వేరు దారులు ఎంచుకున్న వాళ్ళు జీవితంలో కలిసి ఒకే దారిలో నడవటం కష్టమని she just walked away.
Thank you me love story share చేసుకున్నందుకు. And I'm sorry.
పర్వాలేదులే, ఇలాంటి విషయాలు తలుచుకున్నప్పుడు మనసుకు హాయిగానే ఉంటుంది.
<laughs>
సరే, మళ్ళీ కలుద్దాం.
Yeah sure, bye.
boss wait చేస్తున్నాడు. బాయ్.
ఏంటి కార్తిక్, ఎలా ఉన్నావు?
సార్ బాగున్నాను సార్.
అల్లాహమ్దుల్లా, ఇన్షాల్లా. ఆ ఫండింగ్ మ్యాటరే కదా, ఈరోజు మధ్యాహ్నం నీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది.
అవును సార్. Thank you sir.
Karthik, chemicals విషయం.
పిల్లాడెవరు?
సార్ తను ఇర్ఫాన్, కెమికల్ ఇంజనీర్. మన ఫ్యాక్టరీలో కెమికల్స్ అన్ని తనే హ్యాండిల్ చేస్తాడు
నువ్వేనాది?
అవును సార్.
నువ్విచ్చిన కెమికల్ లిస్ట్ చూశాను. ఆ కెమికల్స్ అన్నీ ఇక్కడున్న యార్డ్లోను, బ్యాలెన్స్ హైదరాబాద్ కంటైనర్ యార్డ్లోనూ డెలివరీ అయిపోయినాయి. కార్తిక్, మీరు వెళ్ళి నా పేరు చెప్పి డెలివరీ తీసుకోండి.
సార్. సార్, ఒక చిన్న పని మీద ఇక్కడి నుంచి ముంబై వెళ్ళమని నాన్న చెప్పారు. డెలివరీ సంగతి ఇర్ఫాన్ చూసుకుంటాడు సార్.
సార్, నేను వెళ్తాను.
ఓకే, వెళ్దాం రియాజ్.
Thank you sir.
Irfan, delivery తీసుకున్న తర్వాత నాన్నకి ఫోన్ చేయి.
ఓకే బ్రో, నేను చూసుకుంటాను.
ఓకే.
రండి. ఓకే.
అస్సలం అలైకుం అష్రఫ్.
వాలేకుం సలాం.
ఇటొచ్చావేంటి?
ఫ్యామిలీలో చిన్న ఫంక్షన్ ఉంది, రెండు రోజులు లీవ్ పెట్టాను. మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
రియాజ్, ఈయన అష్రఫ్, మన వైజాగ్ ఫ్యాక్టరీలో చీఫ్ కెమికల్ ఇంజనీర్గా ఉన్నారు.
వాలేకుం సలాం.
Brilliant scientist. ఎక్కడో ఉండాల్సిన వాడు, కానీ సొంత ఊరు వదులుకోలేనని దుబాయ్లో చేస్తున్న ఉద్యోగం వదిలేసి వచ్చేశాడు. సరే అష్రఫ్, వైజాగ్ వచ్చినప్పుడు కలుద్దాం ఇన్షాల్లా.
తప్పకుండా సార్.
ఖుదా హాఫిజ్.
గ్రూప్, జాజీతో ఉన్న వాళ్ళు ఎవరో మనం తెలుసుకోవాలి. వాళ్ళు దేని గురించి మాట్లాడుకున్నారు?
ఇవాళ కోయంబత్తూర్ హైదరాబాద్ కంటైనర్ యార్డ్స్లో ఏదో కెమికల్ డెలివరీ తీసుకోవాలని మాట్లాడుకున్నారు. వాళ్ళలో ఆకుపచ్చ షర్ట్ వేసుకున్న అతనే ఈ కెమికల్ డెలివరీస్ అన్ని తీసుకోబోతున్నాడు.
ఇక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ఒక గుండు గెడ్డపోడు బయటకు వస్తాడు. వాడెవడో తెలుసుకోవడానికి ఆకాష్ని ఫాలో అవ్వమను.
సరే, మీరు జాజీని ట్రాక్ చేయండి, నేను ఇతన్ని ఫాలో అవుతాను.
Okay Guna, will be in touch.
Kathy, నువ్వు రిసెప్షన్లో ఎంక్వైరీ చేయి.
Okay.
తర్వాత వైజాగ్ వెళ్ళి తనతో లింక్ ఉన్న అందరి డీటెయిల్స్ నాకు అప్డేట్ చేయి.
Sure.
Something is not right.
Yeah.